అయినా కానీ నేను నిజంగా చెప్తున్నా చార్మి, నువ్వు మా కొడుకు పుట్టిండని చెప్పి నువ్వు బాగా చేస్తున్నావు. మళ్ళీ నువ్వు రంజిత్ గారికి చెప్పి అది చెప్పి ఇది చెప్పి హెచ్చులు పెట్టినావు అనుకో, మంచిగా ఉండదు.
పెట్టుకోవాలి, హెచ్చులు పెట్టాల్సిన అవసరం నాకు లేదు.
అదే చెప్తున్నా, హెచ్చులు పెట్టి గొడవలు పెట్టకు అన్నదమ్ముల మధ్య అని చెప్తున్నా.
అన్నదమ్ముల మధ్య కాదు, మీరెందుకు అట్లా చేస్తారు? మీ ఇద్దరు కలిసి నా మీద ఎందుకు చేస్తారు? ఏమన్నా ఉంటే రంజిత్ వచ్చినప్పుడు మాట్లాడేది ఉండే.
నువ్వు ఒకటి చెప్పు, నువ్వు తప్పు చేసినావా చేయలేవా?
దేనికి తప్పు చేసిన బావా?
మరి తప్పు చేస్తేనే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి.
బావా ఒకసారి లేవు బావా, నేను ఈ కెమెరా పట్టుకొని జరా, నాకు నేను నీ అంత హైట్ లేను కదా, నేను నీ అంత హైట్ లేను కదా. నేను చార్మి మీద ప్రాంక్ వేద్దాం అనుకుంటున్నా.
చెయ్యు.
కాదే, చార్మి హాల్లోనే కూర్చుంది, ఎట్లా చేయాలి?
అంటే కెమెరా ఎక్కడ సెట్ చేయాలో అర్థమవుతలేదా?
అంటే చార్మి ఆనే ఉండగా ఎట్లా సెట్ చేస్తుంది?
సరే నేను కెమెరా సెట్ చేస్తా. అభినందన్ రెడ్డి
బంగ్లా పైన ఉన్నాడు. నువ్వు
ఒక్కదాన్ని తీసి పెట్టచ్చినవా?
లేదు, నువ్వు కెమెరా సెట్ చేస్తా అంటున్నావు కదా, సెట్ చేసి చిన్నోని దగ్గరకు, సరేనా?
నువ్వు చార్మిని ముచ్చట్లు పెడితే నేను కెమెరా సెట్ చేసి అభినందన్ దగ్గరకు వస్తా, సరేనా?
సరే.
మరి ప్రాంక్ ఏంటిది?
ప్రాంక్ నీకు ఎందుకే, నేను ఎట్లా చేస్తానో నేను ఏం చేస్తానో నువ్వు చూడు అంతే, సరేనా? దా బావా, చార్మి ఇక్కడనే ఉంది కానీ ఎట్లా కెమెరా సెట్ చేస్తావు?
నేను చేస్తా కానీ
బావా, నేను చేసే ప్రాంకుకు చార్మి ఖచ్చితంగా బాధపడుతుంది చూడు.
అసలు ఏం చేస్తావు ఏమో కానీ సరే నేను సెట్ చేస్తా. ఎట్లా సెట్ చేస్తా చెప్పన్నా? నువ్వే చూడు, నువ్వైతే డైరెక్ట్ పో, ఓకేనా? ఇప్పుడు కాదు, నేను అట్లా వచ్చి కెమెరా సెట్ చేసి ఇక్కడికి వస్తా.
కాదు, నేనేమనుకుంటున్నా ఇప్పుడు డైరెక్ట్ అంటే ఇదే పట్టుకొని పోతున్నా.
అది పట్టుకొని కాదు కదా, ఇటు నాకు కెమెరా ఇయ్యు. నవ్య, నేను పోయి అక్కడ కెమెరా సెట్ చేసినాక నువ్వు రా, సరేనా?
ఓకే
నేను ఈ కిటికీల కంచెలు పోయి అట్లా వెనకకి వచ్చి మెల్లగా సెట్ చేస్తా, ఓకేనా?
సరే, నువ్వు మెల్లగా సెట్ చేసేలోపు నేను మెల్లగా వస్తా, సరేనా?
మళ్ళీ నేను అది కాదు, నేను మళ్ళీ నేను ఉన్నా అనుకోకు, కెమెరా సెట్ చేసి వచ్చి అభినందన్ దగ్గరికి వస్తా, సరేనా? అమ్మో
డా ఇదంతా ఏంటిది? పాపంది ఒకసారి పాపంది.
ఒక్క నిమిషం.
ఛీ, ఇదంతా గిట్లనే చేస్తారా?
అది పౌడర్,
ఉతకడానికి ఎంత కష్టమవుతుందో తెలియదా నీకు?
అది పౌడర్ నవ్యాక పోతుంది.
పౌడర్ అయితేంది?
ఇప్పుడు దుల్పంగానే పోయింది కదా,
ఇగో చూడు దుల్పంగా ఏడమైంది చూడు, ఇగో మరకలు ఏడి ఆడనే ఉన్నాయి. ఆ పిండంగా పోతుందా?
నేను పిండిస్తా.
నువ్వు విండిచ్చుడేందిరా? నువ్వెందుకు విండుడు? నువ్వు దీన్ని ఖరాబ్ చేయకుండా అయిపోతుంది కదా.
అది మ్యాట్, అది ఖరాబ్ అవుతుంది.
అదే
ఖరాబ్ అయినప్పుడు నేను పిండిస్తా.
నువ్వు విండిచ్చుడు ఎందుకు, ఖరాబ్ చేసుడు ఎందుకు?
మ్యాట్ ఉన్నది కదా, ఖరాబ్ కాదా?
ఏందిరా ఖరాబ్ కాదంటే ఓన్లీ ఇది టాయిలెట్ పోతానికే యూజ్ చేసేది కదా.
టాయిలెట్ అంటే దాని మీద ఏం చేయొద్దు, ఆడిపియొద్దా?
నేను అందుకనే కదా ఆయనకి వెయ్యను కూడా ఎత్తలేను.
ఈమె
నువ్వేమో దీన్ని ఖరాబ్ చేయబడితే వేసి పాపకేసి.
అది ఖరాబ్ కాదు.
ఎందుకు ఖరాబ్ కాదు? నేను ఖరాబ్ కావద్దనే కదా పక్కకు పెట్టినా.
ఖరాబ్ కొని మళ్ళీ పక్కకు పెట్టి ఏం లాభం దాన్ని?
అదే అంటున్నా కదా, నాకు దాచి పెట్టాలని ఉంది, దాచి పెట్టుకున్నా.
మరి దాచి పెట్టదు ఉండే, బయట పెడితే వాడతారు.
నాకు నేను బయట పెట్టినా, గిడ పెట్టుకున్నా కదా.
ఇది బయటనే కదా, ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వేసుకుంటారు.
పాప కాదు, నువ్వే అంటావు కదా పాపాయి బాబాయ్ వేరే వేరే కదా ముట్టద్దు అని.
కానీ మ్యాట్లు ఇప్పుడు ఆడ ఉంది.
మరి
మ్యాట్లు ఇప్పుడు ఈమె కూడా ఎప్పుడు మ్యాట్లు మీరు వేసుకోలేదా?
ఎప్పుడు వేసినా వేసినా వేయకున్నా నువ్వు అన్నందుకైతే నేను, నువ్వు అన్న కాంచెలు అయితే నేను ఎత్తలేను కదా, నువ్వెట్లా ఎత్తావు?
వేసుకోలేదా? సాక్సులు కూడా ఈమె నేను బాబుకి ఇచ్చినా కదా మళ్ళా.
అది కొత్త ఇచ్చినావు, నేను వాడినే కదా, వాడినే నువ్వు వాడద్దన్నావు కదా.
అది కొత్తదే అంటున్నావు కదా నువ్వు.
నేను అయినా వేసిన ఒకసారి, మళ్ళీ వాడలేను, పక్కకు పెట్టేసిన.
సరే ఇంకోటి కొనిస్తలే నేను.
ఇంకొకటి కొనిచ్చేది, నాకు ఈ కలర్ నచ్చిందనే కదా నేను ఇది చేసుకున్నా.
సరే అదే కలర్ నేను 10 కొనిస్తాంలే.
నువ్వు 10 కొని ఏంటిది నువ్వు అట్లా మాట్లాడతావు? నేను ప్రేమ కొద్ది కొనుక్కుంటానంగా కూడా నువ్వు గట్లా మాట్లాడతావేంది?
సరే దానికి ఎన్ని పైసలు అయినా చెప్పు, అన్ని పైసలు అయినా ఇస్తాను నేను.
నేను ఇప్పుడు పైసలు అడిగినా ఏమన్నా అడిగినా కొనిస్తా పైసలు అది ఇది అని అంటావు. నేను ఇది ప్రేమ కొద్ది కొనుక్కున్నా, ఎందుకు వాడినా అని అడుగుతున్నా.
అమ్మ, ప్రేమ కొద్ది కొనుక్కుంటే పిల్లకి అలా ఆమెకి స్నానం చేపించిన తర్వాత పౌడర్ వేయడానికి ఆమెకి వేసిన, సడన్ గా తుడవడానికి ఏం లేదని చెప్పి టవల్ తుడుచుకుని ఆ మ్యాట్ వేసిన నేను. లేకపోతే నేను లోపల పోయేంత టైం కూడా నాకు లేకుండే, ఈమె ఏడుస్తుందని చెప్పి. లేకపోతే ఈమె మ్యాట్లో తెచ్చుకుంటుండే కదా నేను.
నువ్వు అన్నందుకే కదా ఒకరు ఒకరికి వాడద్దానే నేను ఇది చేస్తే నువ్వు ఎందుకు వాడినావు మళ్ళా?
అవును, ఒకరే ఒకరు వాడొద్దు అన్న, ఎందుకు వాడొద్దు నాకు కిసర్ తాకుతుంది అని చెప్పి, ఎందుకంటే పిల్లకు ఆల్రెడీ కిసర్ తాకుతుంది.
అదే మరి కిసర్ తాకుతుంది అన్నప్పుడు మరి నువ్వు ఎట్లా వాడాలని నీకు తెలియదా ఇప్పుడు?
అవును, ఈమె కూడా బ్రౌన్ కలర్ ఉంది కాబట్టి నేను అదేమన్నా అనుకున్నా, నాకేం తెలుసు అదే అని చెప్పి. ఇప్పుడు నువ్వు వచ్చేంత వరకు తెలియదు నాకు అది.
ఏమైంది?
కాదు, ఒకసారి డా ఏం చేసింది, చిన్న పాపది ఒకటి ఎత్తే నువ్వు వాడకు నవ్యక్క, ఎందుకు వాడుతున్నావు, పిల్లలు ఒకరు ఒకరు వాడద్దు, కిసరు తాకుతుంది అని అన్నది. నేనేం చేసినా సరే తీడా ఇంకొకసారి వాడా అనేసి డాయి డాకి చేసినా ఉంచిన. మరి డాకి తెలిసి మళ్ళీ డా ఎట్లా వాడుతుంది నాయి చెప్పు.
బాబాయ్ ఈమెకి స్నానం చేయించిన తర్వాత టవల్ తోడు వచ్చిన తర్వాత ఏడుస్తుందని చెప్పి మ్యాట్ జస్ట్ ఆడ ఉందని చెప్పి దాన్ని మనం మ్యాట్ వేసిన. ఇప్పుడు ఆ మ్యాట్ గురించి ఇప్పుడు ఇంత
ఇప్పుడు
మ్యాట్ గురించి కాదు, డానే కదా చెప్పింది.
అయినా కానీ నేను నిజంగా చెప్తున్నా చార్మి, నువ్వు మా కొడుకు పుట్టిండని చెప్పి నువ్వు బాగా చేస్తున్నావు.
కొడుకు పుట్టిందని నాకే బంగారు లాంటి బిడ్డ వచ్చింది, నాకెందుకు కొడుకు మీద ఉంటది ఇంకా?
అంతేరా, నా కొడుకు పుట్టిండని నువ్వు అప్పుడు ఆ రోజు అట్లా ఆ మాట అన్నావు కదా.
నా బిడ్డనే నాకు 10 మంది కొడుకులతో సమానం నాకు. నా బిడ్డనే నాకు 10 మంది కొడుకులతో సమానం నాకు.
నీకు సమానం అన్నప్పుడు నువ్వు ఆ రోజు ఎందుకన్నావు, ఈ రోజు ఎందుకు వాడినావు?
కొడుకు పుట్టలేదని బాధ లేదు, బిడ్డ పుట్టిందని బాధ లేదు.
కాదు, నువ్వు ఆ రోజు ఆ మాట అన్నావి, నా కొడుకు
అవును, ఫస్ట్ మొత్తం గ్రీన్ కలర్ లో వాష్రూమ్ పోతుంది కాబట్టి ఫస్ట్ ఆమెకి ఎఫెక్ట్ అయింది ఆడ, ఈయన తర్వాత మొన్న వచ్చినప్పుడు ఎఫెక్ట్ అయిందేమో ఇద్దరికి, కానీ ఫస్ట్ ఎఫెక్ట్ అయింది పాపకి.
ఈయన కూడా పోయిండు, పాపకైంది. నువ్వు అదే రోజు అన్నావు, నువ్వు ఫస్ట్ వచ్చినప్పుడే కదా అన్నది.
అవును మళ్ళీ అన్న, ఎందుకంటే అవును మనకు కూడా ఏమన్నారు, అవును, కొడుకు ఒక ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు పోతే కిసర్ దాకదంట.
మరి అన్నప్పుడు నా కొడుకు పుట్టిండనే కదా నీకు అంత కుళ్ళు. అవును తెలిసే నాకు అది.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి అన్నప్పుడు నేను కూడా నమ్మకపోతుండే. గ్రీన్ కలర్ ఆమె మోషన్ పోయేంత వరకు నేను నమ్మకపోతుండే. ఆమె పోయినప్పుడు నాకు అనిపించింది అదే నిజమే కావచ్చు కిసర్ తాకుతుందని చెప్పి, నవ్యాక పాప బట్టలు బాబు బట్టలు సపరేట్ సపరేట్ పెట్టు, వాళ్ళే వీళ్ళకి వాడకు అని చెప్పి అన్నా. అప్పుడు ఇద్దరికి దగ్గు, ఇద్దట్లా ఒక నిమిషం, ఆయనకి దగ్గు ఉంది, ఈమెకి దగ్గు ఉంది, ఒకరి దగ్గు ఒకరికి ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పి అట్లా అన్నా.
నాకు అట్లా అనిపించలేదురా. డా ఇనో కాదు, అట్లా అన్న అట్లా ఎందుకన్నావు నువ్వు? నాకేమనిపించింది చెప్పాను అక్కడ, నాకు కొడుకు పుట్టిండు నీకు బిడ్డ పుట్టింది అందుకే నీ మాట అన్నది అనిపించింది నాకైతే. అంటే నా కొడుకు పుట్టిండని ఈ మాట అంటుంది, నా పిల్లయి వాడకుర్రి నా పిల్లయి ముట్టకుర్రి అని అంటుంది అనిపించింది నాకు.
అంటే ఇప్పుడు కిసర్ దాకి పిల్లలు సఫర్ అయితే చూస్తుంటావా?
నేను కిసర్ తాకితే నాకు కూడా తెలుసురా, అందుకని మరి నువ్వు ఇప్పుడు ఇది ఎట్లా వాడినావని అంటున్నా నేను.
మరి అవును బయట ఉంది, ఎమర్జెన్సీలో ఉన్నది తీసుకున్నా నేను, తీసుకోకుండా ఇప్పుడు ఇంట్లో
ఎమర్జెన్సీ అది ఆయనకి ఎఫెక్ట్ పడుతుంది కదా, నువ్వు అది అర్థం చేసుకోవాలి కదా.
మళ్ళీ ఇచ్చేసి అది మాకు ఇచ్చే, నేను ఇంకోటి కొనిస్తా అంటున్నా కదా బాబుకి, ఒకటి కాదు 10 కొనిస్తాను ఆయనకి.
నాకు అవన్నీ అద్దురా, ఎందుకు వాడినావు కదా ఒక్కటి చెప్పు.
చెప్పినా కదా ఎమర్జెన్సీలో తీసుకున్నా నేను ఆమెకి.
ఎమర్జెన్సీలో తీసుకున్నావు నువ్వు, 10 కొనిస్తా 10 కొనిస్తా అంటే ఎవరు తీసుకుంటారు?
ఇప్పుడు రంజిత్ ఇంట్లో లేడు, రంజిత్ బయటికి వెళ్ళింది కాబట్టి, లేకపోతే రంజిత్ ఉంటే నేను తీసుకొని రమ్మంటుంది దాన్ని. ఇప్పుడు లోపల పోయి అంత వెతికేంత టైం కూడా లేదు, ఆమె గుక్క పట్టి ఏడుస్తుంది కాబట్టి.
గుక్క పట్టి ఏడుస్తుంది కరెక్టే. ఇప్పుడు నువ్వు పైసలు ఇస్తా అది ఇస్తా ఇది కొనిస్తా అని అంటే నేను పైసల కాస దేనికి ఆశపడుతున్నానా?
మళ్ళీ నువ్వు అంటున్నావు, మళ్ళీ ఎంత నేను ఇష్టంతో కొంటున్నాను. ఇక నా కొడుకు పుట్టిందని చెప్పి నీకు కుళ్ళు అంటే నాకెందుకు ఉంటుంది నీ కొడుకు పుడితే?
నువ్వు అట్లనే ఉంది ఇప్పుడు నువ్వు ఫస్ట్
నాకు ఒక బిడ్డ, నాకు ఒక్క ఆమె కాదు, 10 మంది ఆడపిల్ల పుట్టినా నాకు ఏం బాధ ఉండదు. నాకు ఒక్క ఆమె కాదు, 10 మంది ఆడపిల్ల పుట్టినా నాకు ఏం బాధ ఉండదు.
నాకు కూడా 10 మంది ఆడపిల్లలు పుట్టినా ఏం బాధ ఉండదు. కానీ నీ మనసులో ఉన్నది అట్లనే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
మరి నీ బాధ నా మనసు
నువ్వు ఆ రోజు అన్నమాట, మొన్న అన్నమాట, నాకు ఇవి రెండు మాటలు విన్నా కానించాలి నాకు అదే అనిపిస్తుంది. నా కొడుకు పుట్టిండని నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావా అనిపిస్తుంది.
కొడుకు పుట్టిందని కాదు, ఎక్కడైనా ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుడితే కిసర్ తాకుతుంది అన్నారు కాబట్టి ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్ అని పెట్టాలని చెప్పారు కాబట్టి నేను అవును వాళ్ళకేసే. ఇప్పుడు ఆయన చెడ్డి ఈమెకేస్తామా, ఈమె చెడ్డి ఆమెకి ఆయనకేస్తామా, వెయ్యం కదా.
మరి ఇది ఎట్లా వాడినావు?
అవును, ఎమర్జెన్సీలో తీసుకున్నా నేను, ఎమర్జెన్సీలో తీసుకున్నా, ఎమర్జెన్సీలో నీకు ఆయనకి ఆమెకి ఆయనకి సాక్స్ లేకపోతే నీయలే సాక్స్ వేయని చెప్పి.
నువ్వు అది కొత్త వాడని అయితే ఇస్తే వేరు, వాడిని వాడతారా?
నువ్వు కూడా ఇది ఒకటేసారి వాడి వాష్ చేసినా నన్ను, వాష్ చేసి ఆడ పెట్టినా నన్ను, వాష్ అయితే చేయకుండా పెట్టలే కదా.
చేసినా కానీ నువ్వు వెయ్యొద్దని అయితే నువ్వు చెప్పినావు కదా, నాకు కూడా తెలుసు వెయ్యొద్దని.
మళ్ళీ
మరి నువ్వు అది ఎట్లా వాడినావు అని అడిగితే నువ్వేమంటున్నావు?
మీరు ఏదైనా ఉంటే రంజిత్ వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడండి, కూర్చోబెట్టి మాట్లాడండి. మీకు అబ్బాయి పుట్టిండు, దానికి నాకు అమ్మాయి పుట్టిందని చెప్పి నేను ఇట్లా చేస్తున్నా అయితే నాకు అంత గుణం అయితే దరిద్రం గుణం నాకు లేదు, రాదు కూడా.
అంటే ఇప్పుడు
దానికి నాకు అమ్మాయి పుట్టిందని చెప్పి నేను ఇట్లా చేస్తున్నా అయితే నాకు అంత గుణం అయితే దరిద్రం గుణం నాకు లేదు, రాదు కూడా. అర్థమైందా?
రంజిత్ లేడు అని నేను నీ మీదకి అత్తలేను, కాకపోతే నేను అడుగుతున్నా. నేను
అడగడం వేరు, మీరు ఇట్లా మీకు అబ్బాయి మాకు అబ్బాయి పుట్టినందుకు నీకు అట్లుంది అట్లుంది అని నాకెందుకు ఉంటుంది?
కాదు అనిపిస్తలేదా?
నేను కుళ్ళు.
ఆ రోజు అన్నమాట, ఈ రోజు అన్నమాట.
నాకెందుకు ఏమన్నది
మొన్న చిన్నోడు మన పాపది ఇదే మ్యాట్ ఇసుంటిది ఒకటి వేసిన, లేక వేస్తే నవ్యక్క అది వెయ్యకు, పాప బాబుకి వేయకు, ఎవరి వాళ్ళకే ఉండని అని అన్నది. ఆ రోజు అన్నది, మొన్న పక్క పక్కకి
అవును, కిసర్ నాకింది
అవు
ఎత్తే ఒక మాట అన్నది. నాకేమనిపిస్తుంది?
ఏమో తాకుతుంది అని చెప్తా అంటారు కదా, అందుకే అట్లా అన్నది. కానీ నాకెందుకు అనిపిస్తుంది అంటే ఇప్పుడు స్నానం చేయించేటప్పుడు తల్లికేమో మెల్లగా చేపిస్తుంది, ఆనికేమో మొత్తం రాకుతుంది.
ఎవరు? నేను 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 అసలు స్నానం చేయించిన?
నువ్వు మొన్న వాళ్ళు చేయించారు,
అసలు నేను వచ్చినప్పటి నుంచి నేను పిల్లలకు స్నానం చేయించిన? ఎందుకట్లా చేస్తారు మీరు?
అయ్యో స్నానం చేయించినప్పుడు అనుకుంటున్నా, ఇది ఎత్తుకున్నప్పుడు ఎంత స్మూత్ ఎత్తుకున్నావు ఇప్పుడు.
మసాజ్ చేపించింది ఇంతకు ముందు.
అవును,
నూనె రాకినావు కదా.
పాప మెత్త ఉంది, ఆయన గట్టిగా ఉన్నాడు. ఎవరి బాడీ వేరే వేరే ఉన్నాయి కదా, ఇద్దరికి సేమ్ లేదా?
ఆడపిల్లలది మెత్తగానే ఉంటది, మొగోళ్ళది కొద్దిగా గట్టిగానే ఉంటది స్కిన్.
మొగోళ్ళది కూడా మెత్తగా ఉండదు, మరీ గట్టిగా ఉండదు. ఆయన గట్టిగా ఉండడం వల్ల ఆయనకు మెల్ల రాసినా కూడా ఏడుస్తున్నాడు. నేనెందుకు అట్లా చేస్తా?
అట్లా అని కాదు, అది స్కిన్ గట్టిగానే ఉంటది.
ఆ పాప
ఎవరినైనా అడుగు, అత్తమ్మనైనా అడుగు, మీ అమ్మనైనా అడుగు, సరేనా?
పాలి పాలి
కాదు, నేను ఎందుకు వాడినావు అంటే కొనిత్తా, పైసలు ఇత్తా, అది ఇత్తా, ఇది ఇత్తా అని అంటుంది. ఏందే
మరి ఎందుకు వాడినా అది ఇది అంటే ఇప్పుడు వాడిన తర్వాత ఏం చేయాలి ఇప్పుడు? సరే, ఇప్పుడు వాడిన ఏం చేయాలి దాన్ని?
నేను చెప్తున్నా, నువ్వు ఎందుకు వాడినావు, నువ్వు మొన్న అన్నావు కదా,
చెప్పిన రీజన్ అన్ని ఇచ్చిన, ఆన్సర్స్ అన్ని ఇచ్చిన.
అయినా చూడు, సరే కానీ నువ్వైతే మా వస్తువులు ఏం ముట్టకు, మా చిన్నని ఎత్తుకోకు.
నీ వస్తువులు నువ్వు ఉంచుకో, నా వస్తువులు నేను నా దగ్గర ఉంచుకుంటా, మా చిన్నని నా దగ్గర ఉంచుకుంటా, మీ పాపని మీ దగ్గర ఉంచుకో, సరేనా? ఒకళ్ళు ఒకళ్ళు కంటనీయద్దు అన్నట్టు నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను కూడా అట్నే మాట్లాడతా.
ఒక్క నిమిషం,
ఈసారి తాకుతుందని నీకు తెలుసు, నాకు తెలుసు.
అయ్యో మా
టీచర్ తాకింది కూడా తాకింది.
మొన్న ఈడ కూడా తాకింది కానీ
ఫస్ట్ సఫర్ అయింది పాప కాబట్టి ఎవరికైనా ఉంటది బాధ. అవును, ఇద్దరికి ఒక్కొక్కటి ఏదన్నా అందరు అన్నారు కిసర్ తాకితే కామెంట్లలో కూడా చాలా వచ్చినాయి, ఇద్దరిని పక్క పక్కన వేయకండి కిసర్ తాకుతుంది అని అన్నారు.
అయ్యో నువ్వు మీ పాప నువ్వే ఎత్తుకో, అద్దు మా అభినందన అయితే ముట్టకు, అర్థమైందా?
ఎంటికలు తీసేదాకా వేయద్దు అంటారు ఎవరైనా కానీ. కదా? ఇక మీ పాపని నువ్వే చూసుకో, మీ పాపని నువ్వే స్నానం చేయించుకో, అన్నీ నువ్వే చేసుకో.
ఓకే, నేను మస్తు సలహా చూసిన,
ఇక మా పాపని మా బాబుని నేను చూసుకుంటా.
నాకేం తెలుసు మీ మనసులో ఎంత పెద్ద కుళ్ళు ఉంటుందో నాకేం తెలుసు.
ఏ అవు చూడు బావ ఎట్లా మాట్లాడుతుందో, కుళ్ళు అంటది. దా మాట్లాడినప్పుడు మాట మాట కాదంటే కానీ నేను మాట్లాడితేనే మాట అంట.
మళ్ళీ మీ కొడుకు పుట్టిందని అదే మాటలు అసలు చెత్త మాట అసలు తెలుసా? నాకెందుకు ఉంటుంది మీ కొడుకు పుట్టిందని చెప్పి కుళ్ళు?
ఇప్పుడు లేదా నీకు నిజంగా?
నాకేముంది చెప్పు.
చూసినావా ఎట్లా మాట్లాడుతుందో?
నా బిడ్డ లేదా? ఈమె కంటే ఏం కావాలి ఇంకా నాకు?
ఏ నువ్వు ఏసటి అయినా నచ్చుతలేవు మాకు అన్నీ.
ఏం నచ్చట్లే
అన్ని నువ్వు ఒక తిరిగి చూస్తలేవు అంటే ఏదో అని కోపం
అంటే మా పాపనే నా బిడ్డ, ఆయన నా కొడుకు కాదు. ఇప్పుడు నేను మీ పాపని నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డని అనుకుంటా.
అట్లా
ఇప్పుడు అభినందని నా కొడుకు అనుకుంటా. అట్లా అనుకుంటలేదు.
అట్లా అనుకుంటే ఈ మాట నీకు రాదు, అర్థమైందా? అట్లా అనుకుంటే నువ్వు ఇట్లా అనవు. పిల్లలు పడుకున్నప్పుడే పాపంది అని చెప్పి ఆ మాట నీకు రాదు.
నువ్వు అన్నావు కాబట్టే కదా నేను అన్నా.
సో నువ్వు మళ్ళా అనకు నువ్వు ఆ మాట.
ఓమ్మో ఓమ్మా పప్పా.
ఇగో అయినా కానీ నేనైతే మీ దాంట్లో పోయి గొడవ పెట్టుకోరు, ఏమన్నా పెట్టుకోరు, నేను మీ దాంట్లోకి రాను.
గొడవ పెట్టుకోవాల్సి
మళ్ళా నువ్వు రంజిత్ గారికి చెప్పి అది చెప్పి ఇది చెప్పి హెచ్చులు పెట్టినావు అనుకో మంచిగా ఉండదు.
హెచ్చులు పెట్టాల్సిన అవసరం నాకు లేదు.
ఇప్పుడు రంజిత్ ఏడో పోయిండు, వచ్చినాక పైసలు ఇప్పిస్తా అది ఇది అని అంటుంది.
అదే రంజిత్ గారి ముందర చెప్తే
కాదు, రంజిత్ కనుక ఎప్పుడు మన ఇద్దరు ముచ్చట మన ఇద్దరి మధ్యలో ఉండాలా?
మరి నువ్వు బావ ఎందుకు వచ్చింది మధ్యలోకి?
నేను నాకు అనిపించింది చెప్పినా నీకు. నేను నా
సరే రంజిత్
రంజిత్ కూడా చెప్తా.
భార్య నాకు చెప్పలేదుగా, నాకు చెప్పలేదు, నాకైతే నవ్వి ఏం చెప్పలేదు, నాకు అనిపించింది నీతో
అవును,
బావా ఇగో
చెప్పిన.
మాకు కూడా మంచి అనిపిస్తే మళ్ళీ మేము చెప్తామా?
ఇట్రా, నువ్వు ఇగో గిజ్జుడు కథ చూడు అని అన్నానా?
అదే చెప్తున్నా, హెచ్చులు పెట్టి గొడవలు పెట్టకు అన్నదమ్ముల మధ్య అని చెప్తున్నా.
అన్నదమ్ముల మధ్య కాదు, మీరెందుకు అట్లా చేస్తారు? మీ ఇద్దరు కలిసి నా మీద ఎందుకు చేస్తారు? ఏమన్నా ఉంటే రంజిత్ వచ్చినప్పుడు మాట్లాడేది ఉండే.
అదే రంజిత్ ఇప్పుడు నేను అన్నా కదా ఇంతకు ముందే, రంజిత్ లేడని ఇట్లా మాట్లాడుతున్నావు కావచ్చు అనుకుంటావని. కాదు, రంజిత్ వచ్చినా నేను ఇదే మాట మాట్లాడతా, రంజిత్ ముందట కూడా మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
సరే మాట్లాడు మాట్లాడు, రంజిత్ ముందర మాట్లాడు.
తప్పు నాదైతే సరేనా, తప్పు నాదైతే నన్ను అంటారు, తప్పు నీదైతే నిన్ను అంటారు.
సరే. నేను
ఫస్ట్ నువ్వు అన్నావు, సెకండ్ నేను అన్నా.
అవును, నేను అన్నా ఏమన్నా నేను మంచితనంగా అన్నా.
నేను కూడా మంచితనంగానే అన్నా
ఎందుకంటే ఫస్ట్ నీ లెక్క బాగుంది బాగుంది ఎందుకు ఇట్లా అయింది అట్లా అన్నా. ఏమన్నా ఫస్ట్ అప్పుడు దివాళీ టైంకి వచ్చినప్పుడు పాప కిసర్ తాకి మొత్తం గ్రీన్ కలర్లా మొత్తం డల్ అయిపోయిందని చెప్పి, అదే నిజంగానే కిసర్ తాకుతుందని చెప్పి నవ్యాక ఒకరికి వేసిన మ్యాట్లు ఒకరికి వేయకని నేను మంచిగా చెప్పిన.
అదేరా నేను కూడా అన్నది అదే.
నువ్వు హట్ కాలే నేను చెప్పిన దానికి.
నువ్వు 2-3 సార్లు అన్నావు కాబట్టి నేను హట్ అయినా.
నేను 2-3 సార్లు అనలే, నేను ఒకటేసారి అన్నా. ఒకసారి అంటా నేను.
మొన్న ఫస్ట్ ఒకసారి అన్నావు, మొన్న ఒకసారి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇద్దరిని ఒక్కడ వేయద్దురా ఇద్దరు
అవును అన్న, ఇది తెలియదా? ఒక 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 పిల్లకి దగ్గు వచ్చినప్పుడు ఇంకొకరికి వేస్తే ఇంకొకరికి ఎఫెక్ట్ అవుతుంది, ఇన్ఫెక్షన్.
అవుతుంది అవుతుంది తెలుసు.
అది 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 మంచిదే కదా చెప్పింది.
ఇప్పుడు పనున్న కాడ మనకు పనున్నది, పనున్న కాడ దగ్గర దగ్గర వేయకపోతే దూరం దూరం ఎత్తారా?
వీళ్ళ హెల్త్ ఇంపార్టెంటా నీకు పని ఇంపార్టెంటా?
ఇప్పుడు నువ్వు పని చేసుకుంటా అని ఇక్కడ నా దగ్గర అప్ప అయిపోయింది. ఇక అయినా ఈమెను ఒక దగ్గర ఉంచకపోతే ఒకళ్ళని ఒక కాడ ఉంచితే ఎవరు చూసుకుంటారు?
నేను ఎప్పుడు అప్పచెప్పినా నీకు అసలు ఈమె ఇద్దరికి సర్దులైనా ఇద్దరికి దగ్గులైనా అని చెప్పి దూరం దూరం పెడతా.
అవుతుంది.
మీరెందుకు ఇట్లా మాట్లాడుతురు?
ఎట్లా మీరేంది ఆయన ఎందుకు కలుపుతున్నావు? ఆయన ఒక మాట అని పోయిండు, ఆయన ఎందుకు కలుపుతున్నావు నువ్వు?
అవును మళ్ళా వచ్చి మెయిన్ మాట అన్నదే బావ, మాకు అబ్బాయి పుట్టిండని చెప్పి ఇట్లా చేస్తున్నా అని చెప్పి. నాకెందుకు ఉంటుంది అబ్బాయి పుట్టిండని చెప్పి? ఏదైనా ఉంటే నవ్యక
దేవుడిచ్చింది పుడుతుంది డా, ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా దేవుడిచ్చిందే పుడతారు, అర్థమైందా? మగపిల్లాడని అట్లా చూసుడు, ఆడపిల్లని ఇట్లా చూసుడు మాకైతే లేదు.
నాకు లేదు, కానీ మీరు అంటుర్రు.
నీకున్నది కాబట్టి మొన్న అట్లా మాట్లాడినావు.
సో మీకుంది అవును, నేను పాపల హెల్త్ గురించి నేను మాట్లాడినా. అవును, ఇది ఒకవేళ నాకు ఏం తిట్టినా పర్లేదు, ఇద్దరు పిల్లల్ని పక్క పక్కన వేస్తే ఒకళ్ళు ఇన్ఫెక్షన్ ఒకరికి వస్తుంది. దగ్గలే ఇద్దరు. ఫస్ట్ అభినందన్కి దగ్గు ఉండే, తర్వాత ఈ ఎట్లా వచ్చింది ఇన్ఫెక్షన్ వచ్చాక ఇద్దరు రాత్రి దగ్గుకుంటా కూర్చుంటే అప్పుడు మనం మంచిగా ఉందా ఇద్దరికి?
అదేరా పాపకు సర్ది ఉంది, ఆయనకు దగ్గుంది, ఒకళ్ళు ఒకళ్ళకి అంటింది కాబట్టి ఇప్పుడు పాప వస్తువు ఇవి వాడినావు కాబట్టి వాడకు అని చెప్పిన, అర్థమైందా?
వాడకు అని చెప్పుడు వేరు, ఫస్ట్ పాపంది అనుడు వేరు.
మీరు ఇంకా ఊరుకుంటుర్రా? అది పెట్టు, అది అటే ఇచ్చేయి, మొత్తం అటే ఇచ్చేయి. ఇగో ఇది నువ్వే చూసుకో, అడబెట్టు.
ఇదిగో నందన్ నందన్ ఓమా
ఏమైంది, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఇప్పుడు? నువ్వు ఒక్కటి చెప్పు, నువ్వు తప్పు చేసినావా చేయలేవా?
దేనికి తప్పు చేసిన బావా?
మరి తప్పు చేస్తేనే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి.
ఓ ఓ ఓ ఓమా ఓమా డా ఒకసారి లేవు డా.
రంజిత్ గాడు ఇక్కడనే ఉన్నాడు.
ఫోన్ చేసిండు దా, ఇక్కడనే ఉన్నాడు దా.
ఓయ్ ఓయ్ ఓయ్,
ఓ నమ్ములు
అమ్మ ఫోన్.
అమ్మని బాధపడితే నువ్వు బాధపడుతున్నావా? రంజిత్ గాడు కింద ఉన్నాడు, పిలవమన్నాడు. ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తాడు దా.
అటున్నాడు చూడు.
ఇగో ఇగో అక్కడ.
మీరు ఎందుకు ఇట్లా ప్రాంకులు చేస్తారు అసలు?
ఎమోషనల్ ప్రాంకులు. ఆ?
అట్లా చేసిన.
అసలు ఆడెప్పుడు నేను బయటనే ఉన్నా, ఎప్పుడు పెట్టినావు బావా?
అక్కడ వెనక నుంచి వచ్చేసి పెట్టింది.
నీకు తెలియకుండానే పెట్టినాం మొత్తం, అస్సలు అనుకోలేవుగా.
అన్నిటికంటే ఏంటంటే బాబు పుట్టిండని అది మాత్రం చాలా అమ్మ.
నేను అట్లా మాట్లాడతానా? ఇగో
అసలు నీకు అర్థం కాలేదు ఆ కెమెరా ఏడబెట్టిర్రు, అసలు కెమెరా కాదు, అసలు వీడియో కాదు.
నేను అదే పాపకు స్నానం చేపించినప్పటి నుంచి నేను బయటనే కూర్చున్నా, నేను జడేసుకున్నా, అంతా బయటనే ఉన్నా.
కాదే, అది మన మ్యాట్ అయ్యేసరికి డా వాళ్ళ మ్యాట్ అని ఇట్లా అంటుంది అని అదే రోకులు ఉంది కదా.
ఆ, మళ్ళీ బావ వచ్చి ఒకటే, నా మాకు అబ్బాయి పుట్టిండని నువ్వు ఎట్లా చేస్తున్నావు అంటే, ఆ అబ్బాయి పుడుతుంది అమ్మాయి పుడుతుంది ఇద్దరు
నేను అట్లా ఏమన్నా
ఇది ఏమంటారు కదా, మధ్యలో పుల్లేసిపోవడం అంటే ఇదే.
ఒకటే. ఆ
నవ్య నాకు ముందు వచ్చి చెప్పింది, డా మీద ఒక ప్రాంక్ చేస్తా నేను బావా, ఎక్కడ కెమెరా సెట్ చేయాలో తెలియదని.
ముందే చెప్పేసిన కెమెరా సెట్ చేయు, ఎక్కడ సెట్ చేయాలని.
అందుకే ఇక్కడ కిటికీ ఉంది చూడు, ఆ కిటికీలు కొంచెం దుంకి ఇట్లా మెల్లగా వచ్చి ఇక్కడ సెట్ చేసి,
నేను అదే, నువ్వు ఇప్పుడు ఆడ కెమెరా పెడితే నాకు కనబడుతుంది, ఇట్లా ఇట్లా వస్తే. నువ్వు కిక్కిలకెళ్ళి దుంకి పోయినావా?
నేను ఇట్లా రాలే అట్లా.
వెనక నుంచి వచ్చేసి
ఇదిగో ఇదిగో ఇది దేవుడి ప్రసాదం కాపాడింది.
ప్రసాదం
బాధపడ్డావా? బాధ పెట్టినందుకు సారీ.
బాధ పెట్టినందుకు సారీ డా.
ఉండదా మరి?
ఉంటది కానీ తీసేయి, ఇది ప్రాంక్ కదా.
మ్యాట్లు అది వేరు కానీ ఆడపిల్ల మగపిల్ల వాడు పుట్టిండు, ఆడపిల్ల నీకు కుళ్ళు అది అని అంటారు చూడు, అవి నాకే కాదు ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
వీళ్ళ అక్కడ బాధ అనిపిస్తుంది ఎంతైనా కానీ.
వాస్తవం అది.
ఇంకా మీ బావ అలా ఇంకొక మాట ఇచ్చిపోయిండు, నేను ఇంకా దాన్ని దొరకబట్టుకున్నా పో. ఇంక నువ్వు దాన్నే దొరకబట్టినావు ఇంకా పెద్దగా.
ఒక్క ఆడపిల్ల కాదు 10 మంది పుట్టినా ప్రాబ్లం లేదు నాకు రంజిత్కి.
మాకు కూడా.